దేవుడు దెయ్యాన్ని పుట్టిస్తే మరి దెయ్యం ఈ ప్రపంచాన్ని, ఈ దేశాన్ని నాశనం చేస్తుంది కదా సార్. మరి దేవుడు దెయ్యాన్ని ఎందుకు చంపలేకపోతున్నాడు నా డౌట్ సార్. ఎందుకంటే మరి దేవుడు చంపగలడు, మళ్ళీ సృష్టించగలడు కదా సార్. మరి దేవుడు దెయ్యాన్ని చంపరు కదా సార్. ఎందుకంటే దెయ్యం వల్ల ఈ లోకం అంతమైపోతుంది, మనుషులు నాశనం అయిపోతున్నారు, మనుషులను నాశనం చేస్తుంది కదా సార్. అలాంటప్పుడు దేవుడికి అంత పవర్ ఉన్నప్పుడు, మరి అంత శక్తి ఉన్నప్పుడు సార్, మరి దెయ్యాన్ని దేవుడు చంపాలి కదా సార్, ఎందుకు చంపలేకపోతున్నారు? అది నా doubt sir. Thank you sir.
Okay, నేను అడుగుతుంది గౌతమ్ కదా, పాడేరు నుంచి. నీకోసం చంపలేదు, అర్థమైందా? దేవుడికి చంపే శక్తి లేక కాదు నాన్న, చంపేయగలడు. సృష్టించినోడు ఆయనే, సృష్టికర్త ఆయనే, నిర్మూలించగలడు ఆయన. కానీ దయ్యాన్ని చంపకుండా దయ్యాన్ని విడిచిపెట్టడానికి గల కారణం మనం దైవాలుగా మారాలి అని, దేవుడంతటి వాళ్ళుగా మనం చేరాలి అని, ఆ స్థాయికి చేరాలని దేవుడు కోరుకుని దయ్యాన్ని విడిచిపెట్టాడు. ఎందుకంటే విడిచిపెట్టింది ఆయనే. తప్పు చేసినప్పుడు పరలోకంలో బంధించింది ఆయనే. తర్వాత మనుషుల నిర్మాణం జరిగిన తర్వాత ఏదైనా తోటలో ఆదామవ్వల దగ్గరికి పంపించింది ఆయనే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ విశ్వంలో తన సైన్యంతో దయ్యపు దూతలన్నీ ఉండడానికి గల కారణం మనుష్యుల కోసం. మనం ఎంతటి విశ్వాసులుగా బ్రతకగలమో అన్న విషయాన్ని దేవుడు నిగ్గు తేల్చటం కోసం, లేదా మన యొక్క స్థితిని ఆయన పరీక్షించటం కోసం. నిలకడగా ఉండగలడా లేడా? పడిపోతాడా? నేను చెప్పిన మాటను గౌరవిస్తాడా గౌరవించడా? కనుక ఈ పరీక్షలో మనం నెగ్గడానికి అపవాదిని ఉంచాడు. దేవుడు అపవాదిని సంహరించాలి అనుకుంటే అసలు సృష్టి పుట్టకముందే సంహరించి ఉండేవాడు. కానీ సంహరించకపోతే దుష్ట ఆలోచనలతో ఇప్పటికే అనేక మంది పరదేశికి వెళ్ళిపోయి ఉండేవాడు. కాదంటావా చెప్పునాను? అవును, అపవాది లేదు, అందరూ పుట్టిన వాళ్ళందరూ భక్తులే, మంచివాళ్లే, అందరూ పరలోకానికి వెళ్ళిపోతారు. ఇక పరలోకం కూడా మరొక భయంకరమైన ఏమంటారు దాన్ని, పాతాళలోకంగా పరలోకం మారిపోయి ఉండేది. దానికి కారణం, ఒకప్పుడు దూతగా ఉన్నప్పుడే పరలోకంలో ఆశ కలిగి సింహాసనం కోసం ఆశపడి తిరుగుబాటు చేసి తన సైన్యంతో దేవునిపై తిరుగుబడ్డ దేవదూత అపవాది పరలోకంలోనే తిరుగుబాటు గుణం దానికి వచ్చినప్పుడు ఇక మనమంతా తిరుగుబాటు చేసే మనుష్యులందరూ కూడా పరలోకానికి వెళ్ళారనుకోండి, ఇక దేవుడికి మనశ్శాంతి ఉండదు.
కనుక ఈ రద్దు, ఈ చెత్త, వీళ్ళందరినీ కూడా దేవుడు వడపోయాలి అనుకున్నాడు. ఫిల్టర్ అంటారు దాన్ని. ఈ చెత్త అంతా కూడా పరలోకానికి రాకూడదు. ఎందుకంటే దేవదూతల వల్లనే ఆయన పడ్డాడు. అక్కడే అధికార దాహంతో పరలోకంలోనే తిరుగుబాటు చేసే దుష్టాలోచన దానికి వచ్చినప్పుడు భక్తులుగా ఆయన పిల్లలుగా ఆయన గర్భాన పుట్టిన మనం అందరం పరలోకానికి వెళ్ళిపోతే, అందరినీ ఆయన దగ్గరకు తీసుకుని వెళ్ళిపోతే సింహాసనం కోసం కొట్లాటలు జరగవా? <laughs> ఒక సేవకురాలుగా ఉన్న దేవదూతే సింహాసనాన్ని ఆశించినప్పుడు వారసుడుగా నాకెందుకు రాకూడదని ఎంతమంది నిజంగా దేవుడికి పరలోకంలో ఆయన మీద తిరుగుబాటు చేసి ఉండేవాళ్ళు ఆలోచించండి. అధికార పిచ్చి లేదా? అందరూ కనిపించే వాళ్ళందరూ బయట కనిపించే నాయకులు అలాంటి వాళ్లే. ఏమండి, ప్రభువును నమ్ముకున్నామని చెప్పి వచ్చిన వాళ్ళు వీళ్ళలో భక్తులైన వాళ్ళలో, క్రైస్తవులైన వాళ్ళు, నమ్మిన వాళ్ళలో అధికార దాహం లేదని మీరు అనుకుంటున్నారా? అబ్బో పిచ్చి అండి, అధికారం అండి పిచ్చి. నేను కంట్రోల్ చేయాలి అని ఒక పిచ్చి ఉంది, ఆ గుణం. కాబట్టి ఇటువంటి దుర్మార్గులైన వాళ్ళందరూ కూడా పరలోకానికి వెళితే అది పాతాళం కాక ఏమవుతుంది చెప్పండి? వేదన. ఎప్పుడు చూసినా గొడవలు, ఎప్పుడు చూసినా అల్లర్లు, ఎప్పుడు చూసినా తిరుగుబాట్లు పరలోకంలో నిత్యము జరిగి ఉండేది. ఇంకా దేవునికి మనశ్శాంతి ఏముంటుంది చెప్పండి? కనుక ఇలాంటి దుష్టులు, దుర్మార్గులు, పనికిరాని వాళ్ళని సేవకుల్లోనే ఉన్నప్పుడు తన పిల్లలైన వారిలో ఉంటారన్న విషయం ఆయనకు తెలుసు. కాబట్టి ఈ చెత్త అంతటిని పరలోకానికి తీసుకొని వచ్చి ప్రతిరోజు ఈ తలపోటు అనుభవించే కంటే ఆయన లాంటి మంచి చెడుల జ్ఞానం ఎరిగినా మంచికే నిలబడేవాళ్ళు, త్యాగానికే ప్రతీకగా ఉన్నవాళ్ళు, దేనిని ఆశించని వాళ్ళు, అలాంటి ఉత్తములైన వారు పరలోకానికి రావాలని కోరుకోవడం వలననే అపవాదిని ఉంచడం జరిగింది. అది దేవుని ప్రణాళిక. దేవుని ప్రణాళికలో కూడా అపవాది ఒక భాగం ఉంచాడు దేవుడు. వీడు కావాలి, వీడు ఉండాలి. అపవాదిని విడిచిపెట్టింది ఆయనే, జాగ్రత్త చెబుతుంది ఆయనే. ఎందుకు చెప్తున్నాడు? విడిచిపెట్టాను రా, నువ్వు జాగ్రత్తగా ఉండు. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండు అని ఎందుకు చెప్తున్నాడు? మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వల్ల ఎవరిని మృంగుదునా అని వెతకుచూ తిరుగుతున్నాడని పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో చెప్తున్నాడుగా. ఎందుకు చెప్పాలి? ఆయన వదిలేయడం ఎందుకు? ఒరే అందరూ జాగ్రత్తగా ఉండండి రా, పులి ఊరిలోకి వచ్చేసిందని చెప్పటం ఎందుకు? అంటే అక్కడ అపవాది వచ్చినా దానికి లోనవ్వకుండా, దానికి లొంగకుండా, దానికి తలదించకుండా దేవునిగా ధీరుడిగా దానితో పోరాడి గెలిచిన వీరులు ఆయన కావాలి అనుకున్నాడు. హీరో ఎప్పుడవుతారు చెప్పండి? విలన్ లేకుండా హీరో ఉంటాడా? హీరో యొక్క గొప్పతనం కనబడాలి అంటే ఒక బ్యాడ్ క్యారెక్టర్ వాడు పక్కన ఉండాలి. అంటే నిన్ను హీరో చేద్దామని విలన్ పక్కన పెట్టాడు దేవుడు. అంటే మీకు హీరో అవడం ఇష్టం లేదా? దేవుడు తన పిల్లల్ని ఏమండి ఒక గొప్ప వీరులుగా చూడాలి అనుకున్నాడు. మరి వీరుడు అని నిన్ను గురించి చెప్పుకోవాలంటే నువ్వు ఎవరితో పోరాడావు? నువ్వు దేని విషయంలో ఆయన కోసం నువ్వు నిలబడ్డావు? దేని విషయంలో నువ్వు గెలిచావు యుద్ధం చేసి? ఇవన్నీ ఆయన నిన్ను చూస్తాడు. అలా చూసినప్పుడు అపవాది విషయంలో నువ్వు గెలిచావని, దాని యొక్క ఉచ్చులకు ఉరులకు నువ్వు లొంగకుండా నువ్వు నిలబడ్డావని, అప్పుడు నువ్వు వీరుడుగా, జయశాలిగా, జయించువానిగా ఆయన సింహాసనం మీద కూర్చుండాలి అని, ఇవే కదా ఆయన అన్ని కలలు. ఏనానా ఇవన్నీ ఆయన కోరుకున్నాడు. ఇదంతా దేవుని యొక్క భవిష్యత్తు ప్రణాళికలోని భాగం. కనుక వాడుంటేనే మీ గొప్పతనం. కనుక ఉన్నాడు కాబట్టి పాపం చేసేసాడండి అనుకోకూడదు. ఉన్నా పాపం చెయ్యకుండా ఉన్నవాడు గొప్పవాడు కదా. దేవుడున్నాడు, పాపం గురించి ఆయనకు తెలుసు, చెడంటే ఆయనకు తెలుసు. ఆదాము తప్పు చేసిన తరువాతే అన్నాడు ఏమని? మంచి చెడ్డలు ఎరుగునట్లు అపవాది ఇప్పుడు మనంతటి వాడయ్యాడు ఆయన. నేను అప్పుడు చేసినప్పుడు అపవాది ఇంకా ఆదాం దగ్గరకు రాలేదు. అపవాది ఆదాము దగ్గరకు రానంత వరకు దేవుడు అంతటి వాడుగా ఆదాం మారలేదు. ఆ మాట ముందనలేదు కదా, ఎప్పుడు అన్నాడు ఆ మాట? తప్పు చేసిన తరువాత కదా దేవుడు ఇచ్చాడు ఆ కితాబు. ఏమనిచ్చాడు?
మంచి చెడులు ఎరుగునట్లు 3వ 22.
ఆదికాండం 3వ అధ్యాయం 22వ వచనం. ఆదికాండం 3వ అధ్యాయం 22వ వచనం. ఏనన్నా?
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడులు ఎరుగునట్లు ఆదాము మనలో ఒకని వంటి వాడాయెను.
అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడులను ఎరుగునట్లు ఆదాము ఇగో మనలో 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 ఒకడయ్యాడు. మనంత దైవాలం కదా, అంటే మనంత ఎత్తుకొచ్చేశాడు. ఎలా వచ్చేశాడు? పండు తినేశాడు కదా, ఇప్పుడు ఎత్తుకురావడం ఏంటంటే అనుకున్నారా? మొత్తానికి తప్పు చేసినా బురదలో పడినా తప్పు చేసి పాపం అంటే ఏంటో తెలుసుకున్నాడు. పాపాన్ని గురించిన అనుభవ జ్ఞానం వచ్చేసింది అతనికి. ఈరోజు మనం ఎలాగైతే దేవుడు అంటున్నాడు, మనం ఎలాగైతే పాపాన్ని గురించిన అనుభవ జ్ఞానం, పాపం చేయకపోయినా పాపాన్ని గురించిన అనుభవ జ్ఞానం మనం కలిగిన వారం. ఇప్పుడు చాలామందికి మంట అంటే తెలియదండి. ఒరే నాన్న, చెయ్యి పెడితే మంట కాలుతుందిరా, తెలిసినవాడు కనుక చెప్పాడు కాలుతుంది అని. కొందరు చెయ్యి పెట్టకుండానే, ఏమండి మంటలో వేలు పెట్టకుండానే అమ్మో నిప్పు అనుకుంటారు. ఆ సెగ తగిలేసరికి చాలా వేడిగా ఉంది, ఇక నేను మంటల్లో చేయి పెడితే నా చేయి కాలిపోద్ది.
అది వాళ్ళ వివేకం. లేదు నేను చెయ్యి పెట్టి తెలుసుకుంటాను అంటే, నేను చెయ్యి చాపి మంటలో పెట్టి కాలిన తర్వాత ఎంత మంట ఉంటుందో నేను తెలుసుకుంటాను అంటే అది మూర్ఖత్వం. కాబట్టి స్వయంగా కాల్చి తెలుసుకున్నవాడు ఆదామైతే, దేవుడు మంటలో చేయి పెట్టకపోయినా, యేసు పాపంలో మునగకపోయినా పాపం అంటే ఏంటో తెలుసుకున్న వ్యక్తులు వాళ్ళందరూ కూడా, వాళ్ళ దైవాలు. మొత్తానికి పాపాన్ని గురించిన అనుభవజ్ఞానం నీకు వచ్చేసింది కాబట్టి నువ్వు దేవుడంతటి వాడుగాను మారాలి. అంటే మనుష్యులు దేవునంత స్థాయికి వెళ్ళాలి అంటే వాళ్ళు పాపాన్ని గూర్చిన అనుభవ జ్ఞానం కలిగిన వారుగా ఉండాలి. అది అక్కడ లాజిక్. ఏనన్నా అర్థమవుతుందా? కనుక చెడును గూర్చిన వాళ్ళకి అనుభవం రావాలి అంటే చెడు ఉండాలి. చెడు ఎవరు? అపవాది. మీ శరీరంలో కూడా, ఈ దేహంలో కూడా పుట్టిన వెంటనే అన్ని మంచి కణాలే, అన్ని నూతనంగా పుట్టిన కణాలు. అప్పుడు డాక్టర్లు ఏం చేస్తారు? వెంటనే ఇమ్యూనిటీ కోసం అని చెప్పి పోలియో చుక్కలు వేస్తారు. అవి ఏంటనుకుంటున్నారు? క్రిములు. అంటే ఒక విధంగా రోగం అని అర్థం. ఎప్పుడైతే ఆ చిన్న దశలో, బాల్య దశలో ఎప్పుడైతే ఈ రోగాన్ని ఇంజెక్ట్ చేస్తారో వెంటనే అప్పుడు తెల్ల రక్త కణాలు వెంటనే మేల్కొంటాయి. అప్పుడు నుంచి అవన్నీ కూడా ఇమ్యూనిటీ అంటారు దాన్ని, అంటే ఇమ్యూనైజేషన్ అంటారు దాన్ని. ఆ ఇమ్యూనిటీ శరీరంలో ఆ తెల్ల రక్త కణాలు అవి మేల్కోవడానికి ఎలాగైతే ఒక రోగక్రిమిని లోపలికి పోలియో అంటారు చూసారు, పోలియో డ్రాప్స్ అంటారు. ఎప్పటికీ కూడా ప్రభుత్వం పసిపిల్లలందరికీ కూడా ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా పోలియో రోజున అందరూ చుక్కలు వేయించాలి. అదేంటనుకుంటున్నారు? అవి కేవలం రోగ క్రిములు. అది ఇవ్వటం వలన బిడ్డకు జ్వరం వస్తుంది, కానీ దానివల్ల మేలేంటో తెలుసా? ఆ చెడు వల్ల, ఆ రోగ క్రిములు లోనకు ప్రవేశించటం వలన వెంటనే అతనిలోనున్న రోగ నిరోధక శక్తి మేల్కుంటుంది. అంటే మంచికే ఆ చెడును కూడా ఉపయోగించాడు మనిషి. ఈరోజు మీరు తీసుకుంటున్న టీకాలు మాత్రం ఎక్కడ అనుకుంటున్నారు? కరోనా వ్యాక్సిన్లు వేయించుకున్నారా? వేయించుకోండి అందరూ, చాలా అవసరం. అది మీ బాడీలో ఉన్న తెల్ల రక్త కణాలు అసలు ఏంటి, ఈ కరోనా క్రిమి అంటే ఏంటి అనే దానితో దాని గురించిన పాఠం దానికి నేర్పించాలి. ఎవరు నేర్పిస్తాడు? మాస్టర్ ఏడి. అందుకు ఒక నిర్వీర్యం అయిపోయిన కరోనా క్రిమినే వ్యాక్సిన్లో వాడి, అవి వ్యాక్సిన్ రూపంలో డెడ్ సెల్స్ అంటారు వాటన్నిటినీ కూడా. అంటే ఇవి లోనకి పంపించటం వల్ల దాని లక్షణాలను బాడీలో ఉన్న సెల్స్ అన్నీ కూడా, అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, దాని సెల్స్ని ఓహో దీని స్ట్రక్చర్ ఎలా ఉంటే ఉందన్నమాట, దీనితో మనం పోరాడాలన్నమాట, దీని శరీరంలోనికి రానివ్వకూడదన్నమాట, ఇది ఉత్పత్తి కాకుండా ఇలాంటి క్రిమి ఒకవేళ వస్తే అంటే ముందుగా మేల్కొల్పడం. వ్యాక్సిన్ చేయించుకోవటం వలన శరీరం ముందుగా దాని స్ట్రక్చర్ను గురించిన అనుభవ జ్ఞానం కలిగి ఉంటుంది. ఆహా, ఇదనమాట కరోనా క్రిమి. కనుక ఒరే ఇగో జాగ్రత్త. ఏమంటే ఇప్పుడు దొంగోళ్ళు అప్పుడప్పుడు చూసారా, ప్రభుత్వం కొనుక్కొని గ్యాంగుల కోసం చెప్తుంటుంది. ఏమంటే చెడ్డీ గ్యాంగ్ అని తిరుగుతుంటుంది. గతంలో చూసారా పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయే గ్యాంగు, ఇలా రకరకాల గ్యాంగుల పేర్లు ఉన్నాయి. అంటే వాళ్ళు ఏంటంటే ముసుగులు వేసుకొని వచ్చేవాళ్ళు, ఒంటికి నూనె రాసుకొని వచ్చేవాళ్ళు, చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయేవాళ్ళు, బంగారులు ఎత్తుకెళ్ళిపోయేవాళ్ళు, పీకలు కోసేవాళ్ళు. ఏమంటే ఆడవాళ్ళలో కూడా ఇలాంటి గ్యాంగులు అనేవాళ్ళు ఉంటాయి. ఈ గ్యాంగుల కోసం వాళ్ళు ఏం చేస్తారు, గ్యాంగులు ఇలా తిరుగుతాయి, ఈ ఇలా వస్తాయి జాగ్రత్త అని ఎలాగైతే సూచనలు ఇస్తారో, శరీరానికి కూడా ఈ రోగక్రిమి యొక్క ఎలా ఉంటుంది కరోనా క్రిమి, దాంతో మనం యుద్ధం చేయాలి. ఎందుకంటే ఏది పడితే అది వెంటనే రక్తంలో తీసేసుకోకూడదు, తీసేసుకుంటే ప్రతి రోగం దాడి చేస్తుంది శరీరం మీద. కనుక శరీరం కాపాడబడాలి అంటే ఇదిగో ఈ కరోనా క్రిమి ఇలా ఉంటుంది అని చచ్చిపోయిన క్రిమిని లోనకి వ్యాక్సినేషన్ ద్వారా ముందు పంపించటం వలన ముందే శరీరం మేల్కొని ఆ తర్వాత కరోనా క్రిమి వచ్చినా సునాయాసంగా దాన్ని ఎదుర్కొంటుంది అనమాట. అది దానికి ట్రైనింగ్ ఇవ్వటం కోసం ఎలాగైతే ఒక దుష్టక్రిమినే పంపించారో, దేవుడు కూడా మనలో కూడా ఇమ్యూనిటీ పెంచాలి. మనం దేవుళ్ళుగా మారాలి, మంచి చెడ్డలు తెలుసుకునే వాళ్ళుగా ఉండాలి అంటే చెడు లేకపోతే ఎలా అండి? చెడు లేకపోతే మంచికి అర్థం లేదు కదా. చెడు ఉంటేనే ఇది మంచి అని చెప్పగలం. చెడు లేనప్పుడు అంతా మంచే. ఒకడొకటి కత్తితో పొడిచి చంపేసినా మంచేనండి, మంచి పని చేశారండి అంటారు. మంచి పని అదేంటది? ఒకరిని ఒకటి చంపడం దుష్ట పని అది. ఇది చెడ్డ పని అని తెలియాలి అంటే చంపకూడదు అన్న విషయం మీకు అర్థం కావాలి. కనుక దేవుడు అపవాదిని ఉంచడానికి గల కారణం మీలో ఇమ్యూనిటీని పెంచాలి, మీలో దైవత్వపు లక్షణాలు రావాలి, మీరు దేవుడంతటి వాళ్ళుగా పరిపూర్ణులు కావాలి అంటే చెడును మీకు పరిచయం చేయాలి. అందుకే ఆయనే చేశాడు. కనుక ఇప్పుడు అర్థమైందా దేవుడు ఎంత మంచోడు? దెయ్యాన్ని ఉంచటం వల్లనే మనం అంతా బాగుపడుతున్నాం, లేదా పరలోకాన్ని కూడా భయంకరమైన నరకగుండంగా మార్చేస్తాం. కనుక ఈ ఇబ్బందులు దేవుడు భవిష్యత్తులో ఎదుర్కోదలచలేదు కాబట్టి ఎక్కడ అయినా సరే భూమి మీద ఉన్నప్పుడే నా పిల్లలైన వారు నిస్వార్థపరులు, నీతిమంతులు, దేనిని ఆశించిన వాళ్ళు, పదవనే అధికారం కోసం తహతహలాడనే వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కావాలి నాకు. కావాలి అంటే భూమి మీద దాన్ని విడిచిపెట్టేశారు. అందుకు రే పోరాడంటారా మీరు. అందులో ఎవరైతే దానితో పోరాడి గెలుస్తారో వాళ్ళకి మాత్రమే పరలోక ప్రవేశం. అక్కడ ప్రశాంతత, నెమ్మది, శాంతి ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా నాన్న ఎందుకు దేవుడు అపవాదిని ఉంచాడు? అది దాని కీలక పాత్ర. అది లేకపోతే ఎలా? మనం పాఠాలు నేర్చుకోవద్దా? దేవుడు అంతటి వాళ్ళుగా మారొద్దా? పరలోకంలోకి వెళ్ళి ప్రశాంతంగా తండ్రితో జీవించొద్దా? కనుక ఇన్ని కారణాల చేత దేవుడు దానిని ఉంచడం జరిగింది. అర్థమైందా? Okay, God bless you.